Hey guys, welcome back to Srividya with Sritha. ఈరోజు వ్లాగ్ ఏంటి అంటే మా ఉగాది వ్లాగ్ అనమాట. ఈరోజు అయితే మా ఇంట్లో వర్క్స్ పూజ కంప్లీట్ చేసుకొని మేమైతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము. మేము అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేలోగా అమ్మమ్మ సుఖీ, వడ, పాయసం వాటన్నిటికీ రెడీ చేస్తుంది. ఇట్లా పూజ వర్క్స్ అవన్నీ అమ్మమ్మే చేసుకుంటుంది, హెల్పర్స్ హెల్ప్ తీసుకోదు. ఇంకా మమ్మీ కూడా వెళ్ళి హెల్ప్ చేస్తుంది అమ్మమ్మకి. ఇక్కడ చూడండి, అమ్మ అమ్మమ్మ వడపిండి రుబ్బుతుంది. అమ్మమ్మ వాళ్ళ పనులన్నీ మాన్యువల్గానే చేసుకుంటారు, మిక్సీ గ్రైండర్ అవి యూజ్ చేయరు కాబట్టి అమ్మమ్మ చేత్తోనే రుబ్బుతుంది. ఇట్లా రోట్లో రుబ్బడం వల్లే మా అమ్మమ్మ వాళ్ళ వడలు చాలా బాగుంటాయి. ఇక్కడైతే మా అమ్మమ్మ వడలు వేస్తుంది మేము తినడానికి. ఫస్ట్ ఐదు వడలు అయితే దేవుడికి పెట్టడానికి వేస్తుంది. ఆ ఫైవ్ తర్వాత మేము తినడానికి కూడా ఇప్పుడు వేస్తుంది. I'm so excited to eat మా అమ్మమ్మ వడలు. చాలా చాలా బాగుంటాయి, ఒకటి తింటే ఇంకొకటి తినాలి అనిపిస్తుంది. సో ఇక్కడైతే మా అమ్మమ్మ సుకీ వేస్తుంది. నాకైతే సుకీ కంటే సుకీలోని పూర్ణం తినడమే చాలా ఇష్టం. ఒకవేళ నేను సుకీ తీసుకున్నా కూడా లోపలది ఒకటే తినేసి బయటది ఎవరినైనా తినమని బతిమలాడతాను. ఎవరు తినకపోతే మా అమ్మ నోట్లో కుక్కేస్తాను. దాని తర్వాత అయితే ఇక్కడ మా అమ్మమ్మ పూజ చేస్తుంది. చూడండి మా అమ్మమ్మ ఎంత బాగా పూజ చేస్తుందో. ఆల్రెడీ పాయసము, బనానాస్, అదిగోండి అక్కడ వడ, సుకి, పూర్ణము అవన్నీ పెట్టేసింది మా అమ్మమ్మ. ఇదిగోండి ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి. మా అమ్మమ్మ వాళ్ళైతే ఉగాది రోజు కన్ఫామ్గా గుమ్మడికాయ దేవుడి దగ్గర పగలు కొడతారు. అంటే ఆమె ఫ్రంట్ నుంచి వెనక్కి ఇదిగోండి ఇలా విసిరేస్తుంది. ఆమె ఏం చేస్తుందో తెలియక ఒకసారి నేను వెనక్కి వెళ్తే నా మీద కూడా పడబోయింది ఆ గుమ్మడికాయ. త్రుటిలో తప్పిన ప్రమాదం. కెమెరాకి ఏమన్నా అయి ఉంటే మా మమ్మీ నన్ను చంపేసి ఉండేది. తర్వాత అయితే అమ్మమ్మ అమ్మకి తీర్థం ఇస్తుంది. తీర్థం తీసుకొని అమ్మ బ్లెస్సింగ్స్ తీసుకుంటుంది. సేమ్ మా అమ్మ కూడా ఇప్పుడు అదే రిపీట్ చేస్తున్నారు. నన్ను కూడా పొమ్మన్నారు కానీ నేనే పోలేదు, ఎందుకంటే ఇవన్నీ నాకు నచ్చవు. ఉగాది రోజు ఉగాది పచ్చడి పంచాంగ శ్రవణం చాలా ఇంపార్టెంట్ కదా, అందుకే ఉగాది పచ్చడి తినేసి ఇక్కడ మేము పంచాంగ శ్రవణం చూస్తున్నాం. అక్కడి నుంచి కాసేపు అయితే మేము అమ్మమ్మ వాళ్ళ తోటలోకి వెళ్ళాము. నాకైతే అమ్మమ్మ వాళ్ళ తోటలోకి వెళ్ళని చాలా భయం, ఎందుకంటే ఇట్లా ఫుల్ ఆవులు ఉంటాయి. నాకు చిన్నప్పటి నుంచి నాకు మా మమ్మీకి ఇద్దరికి భయమే ఆవులంటే, ఎక్కడ పొడుస్తాయి అని. మా మామ మా అమ్మమ్మ అయితే చకచక వెళ్ళిపోయారు, నన్ను ఇక్కడ వదిలేశారు. అమ్మమ్మ ఉండమమ్మ ఆవు ఉంది అంటే ఆవేం చేస్తుంది అని మా అమ్మమ్మ చాలా సీరియస్గా అనింది. నేను భలే హట్ అయ్యాను మా అమ్మమ్మ అనిన దానికి. తర్వాత అయితే నేను కొంచెం ధైర్యం తెచ్చుకొని వచ్చేసాను గైస్. తర్వాత అయితే మా మమ్మీ ఆవులు వెంట పడుతున్నాయని మా మమ్మీ వెనకాల ఇలా అంటుంది ఆవుల్ని. అప్పుడు కామ్గా మా మమ్మీ చేత తవిడించుకుంటుంది. తర్వాత ఇంకొక ఆవు వచ్చి పొడవబోయింది మా మమ్మీని, దాన్ని కూడా తవిడింది. నేను తవిడితే ఏమో విదిలించుకొని మా మమ్మీ దగ్గరికి వెళ్ళిపోతున్నాయి. It hurts.
అసలు ఆవును చాలా మంది చాలా చాలా ఇదిగా చూస్తారు పాప. ఏం చేయదు ఆవు.
తెచ్చి పెట్టలేవా? టేపాయి మీద ఉండాలి చిన్న పుల్ల.
ఆ, పో, మళ్ళీ అంత దూరం నేను రాలేను ఇటు మధ్యలో.
మళ్ళీ వద్దులేరా,
దీపోతుంది పుయ్యము.
పాప కూర్చుంటే ఇరిగిపోద్ది. నువ్వు వచ్చి దాటేసే ఇంకా.
మీ అందరూ మా అమ్మ మంచిది మంచిది అనుకుంటారు, కానీ మా అమ్మ ఏం మంచిది కాదు. నన్ను ఊరుకుంటే ఇలా అవమానపరుస్తూ ఉంటుంది. కానీ ఈ అవమానాలన్నీ నాకు అలవాటు అయిపోయినాయిలేండి గాయస్. సర్లేండి గాయస్, అవన్నీ పక్కన పెట్టేయండి. ఇప్పుడు మేము చూపిస్తున్న చెట్టు ఏం చెట్టో గెస్ చేయండి. మల్లి చెట్టులా ఉంది కానీ ఇది మల్లి చెట్టు కాదు, కలేకాయ చెట్టు. సో అక్కడైతే నేను ఇట్లా పాలేరు గెటప్లో ఉన్నానన్నమాట. సో ఫుల్లీ ఎండ మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో అయితే. వెళ్ళడమేమో అయితే ట్రెడిషనల్గా వెళ్ళాను, కాకపోతే అక్కడ ఒక అరగంట ఉన్నాక ఇవన్నీ మన వల్ల కావాలి అనిపించింది. నా నైట్ డ్రెస్ ఉంటే వేసేసుకున్నాను. తర్వాత అయితే ఇక్కడ మా మామ టెంకాయలు కోస్తూ ఉన్నాడు. ఈ టెంకాయ చెట్టు మా అమ్మ మా మామయ్య గారు చేశారంట. ఊరికే నిల్చుకుంటే అందేస్తుంది అంత చిన్న టెంకాయ చెట్టు. మా అమ్మ అంత పొట్టిగా ఉంటుంది, కాకపోతే మా అమ్మకి అన్నీ కావాలి, అన్నీ తనే చేస్తానన్నట్టు పోజ్ కొడుతుంటుంది. చూడండి ఎన్ని టెంకాయలు ఉన్నాయో ఒక్క చెట్టుకి. తర్వాత మా పొడుగ్గా ఉండే మామ వచ్చి ఆ మోమాకు కోసిచ్చాడు. ఫెస్టివల్ కదా, అరిటాకులో తినకపోతే ఎలా. ఇక్కడైతే మా అమ్మమ్మని, అమ్మమ్మ ఇన్ను చూడు ఇన్ని సపోటాలు ఉన్నాయి కదా, ఒక రెండు సపోటా కాయలు కోసి అమ్మమ్మ అంటే, అవి మనం తినడానికి కాదు, అవి పక్షులు తినడానికి అనింది. ఏంటి ఇంకొకసారి చెప్పమ్మా అంటే, ఇప్పటిదాకా మా అమ్మమ్మ వాళ్ళు ఈ సపోటా చెట్టు కాయలు కోసుకోలేదంట, ఈ చెట్టు కాయలన్నీ పిట్టలే తింటాయంట.
ఎవరిద్దరు?
ఈ అమ్మాయి నేను
మమ్మీ నువ్వా? అందుకే
నాన్న కూడా వేసాడు కదరా, నాన్న కూడా వేసిన.
మనం మనం లోడేమో వేసాం, నీళ్లు పోసాడు.
ఓహో,
వగరుగా ఉన్నాయి అందుకే.
సున్నుండంట,
దాని మాటలే తీయంగా ఉండే.
సున్నుండంటమా.
కాయకి వచ్చే మచ్చ వచ్చేసింది దీనికి కూడా.
అది మమ్మీ నాన్న నాకు మచ్చిచ్చాను కాయిస్తుంది. ఇక్కడైతే మా మమ్మీ కోకోనట్ వాటర్ని కుడి తాగినట్టు తాగుతూ ఉంది. ఇక్కడ మా మమ్మీ నేను సౌండ్ చేస్తూ తాగుతున్నానని నన్ను ఆ డైలాగ్ వాడుకోమనింది. కాకపోతే నేను తెలివైన దాన్ని కాబట్టి ఆ డైలాగ్ మా మమ్మీకే చెప్తున్నాను. తర్వాత అయితే నేను మా మమ్మీని ఈరోజు బై మిస్టేక్ ఫోర్క్తో గుచ్చేసాను గైస్ చేతి మీద. అదే చూపిస్తుంది మా మమ్మీ. ఇలా ఫోర్క్తో గుచ్చడమే నేను మా మమ్మీకి ఉగాదికి ఇచ్చే గిఫ్ట్ గైస్. ఇలాంటి గిఫ్ట్ నేను మా మమ్మీకి ఎన్నో ఇచ్చాను. దాని తర్వాత అయితే ఇక్కడ మా మా మామయ్య మళ్ళీ నాకు కోకోనట్ వాటర్ కొట్టించాడు. తర్వాత అయితే నేనే టెంకాయ కొట్టుకుందామని ప్రయత్నించాను, కాకపోతే నాకు కొట్టడం రాలేదు. అందుకే తెలివిగా వీళ్ళ కత్తులు బాగాలేవని చెప్పాను.
కత్తింత ఉండకూడదు.
వీళ్ళ కత్తులు బాగాలేవు.
తర్వాత అయితే కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి అని మా అమ్మమ్మ వంద సార్లు అన్నాక మా అమ్మమ్మ కాళ్ళు ఒత్తుతున్నట్టు నటించాను. అలా నటిస్తే మా అమ్మమ్మ మురిసిపోయింది. పాపం పిచ్చమ్మమ్మ నిజంగానే కాళ్ళు ఒత్తుతున్నాను అనుకుంది. ఇలాంటి పిచ్చమ్మమ్మలు ఉంటే how guys how, నాలా కొంచెం తెలివిగా ఉండాలి కదా. తర్వాత అయితే ఇవేం అయ్యే పనుల్లా లేవులే అని ఫోన్ తీసుకొని ఇన్స్టాగ్రామ్లో రీల్స్ చూసుకుంటా ఉన్నాను కాళ్ళు ఒత్తుతున్నట్టు నటించి. ఈరోజు ఆఫ్టర్నూన్ మీల్ అయితే ఇట్లా మేము అరిటాకులో తిన్నాము. ఇదిగోండి చింతకాయ పచ్చడి, ఉప్పు, వడ, వడకారం, సుకీలు, చక్కెర పాయసం, ఇదిగోండి పప్పు నెయ్యి, ఉగాది స్పెషల్ ఉగాది పచ్చడి, టూ బనానాస్, రసము, పెరుగు, వేడి వేడి అన్నం మీ అన్నం మీద నెయ్యి, వంకాయ మామిడికాయ. ఇది నేను ఒక్కదానే తినలేదు, అమ్మ నేను ఇద్దరం తిన్నాం. తర్వాత అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో అటు ఇటు తిరుగుతూ ఉంటే ఈ చెట్టు కనిపించింది. ఈ చెట్టు నిండా పూతే ఉంది గైస్. అసలు ఇదేం చెట్టో తెలుసా మీకు? ఇది ఉసిరికాయ చెట్టు. ఫస్ట్ టైం అంట అమ్మ ఇట్లా ఉసిరికాయ చెట్టు మీద ఇంత పూత చూడ్డము. నేను కూడా ఇదే ఫస్ట్ టైము. ప్రతి బ్రాంచ్ బ్రాంచ్కి చూడండి గైస్, చాలా పూత ఉంది. ఇదిగోండి కనిపిస్తుందా మీకు? మాకైతే కెమెరాలో సరిగా కనిపించట్లేదు, రియల్గా అయితే ఇంకా ఎక్కువగా కనిపిస్తుంది. తర్వాత మామయ్య అయితే నన్ను అమ్మని ఇంటికి డ్రాప్ చేసేసాడు. మేము ఇంటికి వెళ్ళేలో ఒక ఫైవ్ ఫోర్ థర్టీ ఫైవ్ అయిపోయింది. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నాం మేము.
నేను మా మమ్మీ ఇట్లా మంచిగా రెడీ రెడీ అయిపోయి టెంపుల్కి వెళ్తున్నాం. ఆ, మా ఊర్లో ఫస్ట్ టైం టెంపుల్కి వెళ్ళడం మేము. అంటే వెళ్ళాము ఇట్లా ఫెస్ట్ అప్పుడు, ఫెస్టివల్స్ అప్పుడు ఎప్పుడు వెళ్ళలేదు. సో we are excited. And మా మమ్మీ ఎందుకు మొహం చూపించట్లేదు అంటే ఆమె నీట్గా రెడీ అవ్వాలి అంటే నేను బాగున్నానని కుళ్ళుకుంటుంది. సో.
గుళ్ళో అయితే స్వామివారికి కళ్యాణం చేస్తున్నారు. చాలా బాగా జరిగింది కళ్యాణం అయితే. నేను మా మమ్మీ చాలా బాగా ఎంజాయ్ చేసాం కళ్యాణంని. చూస్తుంటే చూడాలనిపించింది ఆ కళ్యాణము. సో ఇదైతే నా ఫస్ట్ టైం అనమాట ఇట్లా కళ్యాణం చూడడం. ఇప్పటిదాకా అయితే నేను ఎప్పుడూ చూడలేదు ఇలా కళ్యాణం చేయడం. అందుకని నేను కొంచెం ఎగ్జైట్ అయ్యాను. అండ్ ఈరోజు కొంచెం బాగా రెడీ అయ్యాను కాబట్టి నేను మా మమ్మీ మంచి ఫొటోస్ తీసుకున్నాం. అందరికీ మళ్ళీ ఒకసారి ఉగాది శుభాకాంక్షలు. కొంచెం లేట్గా చెప్తున్నాం అని అనుకోమాకండి. తర్వాత అయితే నేను మా మమ్మీ మా డాడీ గుళ్ళోనే భోజనం చేసి ఇంటికి వెళ్ళిపోయాము. ఏం పెట్టారంటే గుళ్ళో వెజిటేబుల్ రైస్, రైతా, జాంగ్రీ, వడ, క్యాబేజ్ ఫ్రై పెట్టిండ్రు. ఫ్రైస్ కూడా పెట్టిండ్రు. ఇంకా చాలా పెట్టిండ్రు, కానీ మేము అవే తిన్నాము. మేము ఇంటికి వెళ్ళిపోయేలో ఒక లెవెన్ థర్టీ. వీడియో నచ్చితే please like, share and subscribe to Srividya with Sritha.